Vintha korika. ఒకానొకప్పుడు విదర్భ దేశాన్ని పరాక్రముడనే రాజు పాలించేవాడు. ఆయనకు కనకప్రభ అని ఒక్కర్తే కూతురు. యుక్త వయసు రాగానే ఆమెకు పెళ్లి చేయాలనుకున్నారు తల్లిదండ్రులు. కానీ ఆమె హేమద్వీపం పోయి వచ్చి అక్కడి వింతలు చెప్పగలవాడెవడో అటువంటి వాడినే పెళ్లాడుతాను అని పట్టుపట్టింది. ఈ వింత కోరికకు తల్లిదండ్రులు ఆశ్చర్యపోయారు. వాడవాడలా చాటింపు వేయించాడు రాజు. కానీ నాకు తెలుసునని ఒక్కళ్ళు ముందుకు రాలేదు. ఈ చాటింపు విన్న విష్ణుశర్మ మాత్రం రాజు వద్దకు పోయి, నేను ఎన్నెన్నో దేశాలు తిరిగి వచ్చాను, హేమద్వీపం కూడా చూచి వచ్చాను అనేసరికి కనకప్రభ కొన్ని కుశల ప్రశ్నలు వేసింది. ఆమె వేసిన ప్రశ్నలలో ఒక్కదానికి జవాబు చెప్పలేక తెల్లముఖం వెయ్యగా, వీడు కళ్ళబొల్లి మాటలు చెప్పి మోసగించాలని చూస్తున్నాడు, కనుక వెంటనే మన రాజ్యం నుంచి తరిమి వెయ్యండి అన్నాడు రాజు. ఇలా పరాభవం చెంది వెళ్ళగొట్టబడిన విష్ణుశర్మ ఏమైనా సరే నిజంగానే హేమద్వీపం పోయి రావాలనే దీక్షతో ప్రాణానికి తెగించి భయంకరమైన కేకారణ్యాలు దాటుకొని చివరకు సముద్ర తీరం సమీపించి అక్కడ సిద్ధంగా ఉన్న ఓడలో ఎక్కేశాడు. బయలుదేరిన వేళ విశేషం ఏమిటో గాని విష్ణుశర్మ ఎక్కిన ఓడ ఇంచుమించు సగం దారిలో ఉండగా పెనుగాలి వీచి గొప్ప వర్షం కురిసి ఆ ఓడ గంగార్పణమై జనమంతా మునిగిపోయారు. అందరితో పాటు విష్ణుశర్మ కూడా మునిగిపోయాడు. కానీ అతన్ని ఓ పెద్ద చేప మింగివేసింది. ఆ చేప పోతూ పోతూ రత్నద్వీపం సమీపించి అక్కడ జాలర్లు పన్ని ఉంచిన వలలో చిక్కుకోగా వాళ్ళు దానిని తమ రాజు అయిన సత్యవ్రతుని వద్దకు తీసుకుపోయారు. రాజు దాన్ని చూచి, ఇందులో ఏదో విచిత్రం ఉండి ఉండాలి, కనుక జాగ్రత్తగా చీల్చండి అని అన్నాడు. అలా చీల్చగానే జీవాలతో ఉన్న విష్ణుశర్మ బయటకు వచ్చాడు. అతన్ని చూచి రాజు ఆశ్చర్యంతో, నీవెవడవు, ఎక్కడి నుంచి వచ్చావు అంటూ ప్రశ్నలు కురిపించేసరికి విష్ణుశర్మ తన చరిత్ర అంతా పూసగుచ్చినట్లు వెల్లడించాడు. హేమద్వీపానికి దారి చెప్పమని కోరాడు. అందుకు సత్యవ్రతుడు సంతోషించి, ఆ ద్వీపం పేరు విన్నానే గాని దారి నాకు తెలియదు. రేపు లేదు ఎల్లుండు రాహుల ద్వీపంలో గొప్ప విందు జరగబోతున్నది. అక్కడికి ముల్లోకాలు సంచారం చేసే మహానుభావులు ఎంతోమంది వస్తారు. వాళ్ళను అడిగితే హేమద్వీపానికి దారి ఇట్టే తెలుస్తుంది. అంతవరకు ఇక్కడ ఉండవలసింది. ఎల్లుండి నాతో పాటు రాహుల ద్వీపం వద్దువుగాని అని చెప్పాడు. మూడవ రోజున విష్ణుశర్మను వెంటబెట్టుకుని రాజు రాహుల ద్వీపానికి బయలుదేరాడు. సముద్రం మీద ఓడలో ప్రయాణిస్తూ ఉండగా పెద్దగా గాలి వీచి ఓడ ఒక సుడిగుండంలో పడి ముక్కలు ముక్కలయ్యింది. విష్ణుశర్మకు ఒక కొయ్య ముక్క దొరికింది. అది పట్టుకొని ఎలాగో బ్రతికి బయటపడి ఒక గట్టు చేరుకొని ఆ గట్టుపైన ఉండే చెట్టు ఎక్కాడు. సత్యవ్రతుడు మాత్రం తప్పించుకోలేక సుడిగుండంలో మాయమయ్యాడు.
విష్ణుశర్మ నిరాశతో కృంగిపోయి ఏమీ తోచక అలాగే కూర్చున్నంతలో ఒక పెద్ద గండభేరుండ పక్షుల గుంపు వచ్చి మర్రి చెట్టు మీద వాలింది. పక్షి భాష తెలిసిన విష్ణుశర్మ హేమద్వీపం పోబోతున్నామని వాటి మాటల వల్ల గ్రహించి తను కూడా ఆ ద్వీపానికి తీసుకుపొమ్మని బలిష్టమైన ఒక పక్షిని కోరాడు. పక్షి భాష మాట్లాడగల శర్మను చూచి అది సంతోషించి అతనిని తన వీపు మీద ఎక్కించుకొని పోయి హేమద్వీపంలోని ఒక ఉద్యానవనంలో దింపివేసింది. ఉద్యానవనంలోని చెలికత్తెలు విష్ణుశర్మను సరాసరి హేమద్వీపానికి తీసుకుపోయి తమ రాణి అయిన కనకరేఖ ఎదుట పెట్టారు. కనకరేఖ వల్ల అతను స్వాగతోపచారాలు పొంది స్థిమితపడిన తరువాత తను వచ్చిన పని వివరంగా చెప్పాడు. అతను చెప్పినదంతా శ్రద్ధగా విని కనకరేఖ తన చరిత్ర విష్ణుశర్మకు వినిపించగా, మేము ముగ్గురు అక్కా చెల్లెళ్ళం. ఒక రోజున నా చెల్లెళ్ళు ఇద్దరూ సరస్సులో ఉత్సాహంగా జలకాలు ఆడుతూ ఉండగా వాళ్ళు చిందించిన నీటి తుంపరులు అక్కడనే తపస్సు చేసుకుంటున్న ఒక మునీశ్వరుడు పైన పడ్డాయి. వెంటనే ఆయన, మీరు భూలోకంలో మానవులుగా పుట్టండి అని శపించాడు. ఆ శాపవసాన వాళ్ళిద్దరూ ఇప్పుడు మర్త్యలోకంలో ఉన్నారు. నేనొక్కర్తినే ఈ హేమద్వీపంలో ఉంటున్నాను అని చెప్పింది. ఇలా వారి వారి చరిత్రలు ఒకరిని ఒకరు చెప్పుకున్నప్పటి నుంచి వారి స్నేహం అభివృద్ధి అయ్యి చివరకు వారు పెళ్లాడాలి అనుకునేంత వరకు వచ్చింది. అయితే నా తండ్రి అనుజ్ఞ పొంది మూడు రోజుల కల్లా తిరిగి వస్తాను. ఈ లోపల నీవు ఈ భవనమంతటా యథేచ్ఛగా విహరించవచ్చు. కానీ ఆ మధ్య గది వైపు మాత్రం పోబోకు అని చెప్పి వెళ్ళిపోయింది ఆమె. విష్ణుశర్మ రెండు రోజుల పాటు అపురూపమైన ఆ భవనమంతా ఆనందంగా కలయ తిరిగాడు. కానీ ఇక ఉండబట్టలేక మూడవ రోజున కనకరేఖ వద్దని చెప్పిన మధ్య గది వద్దకు వెళ్ళాడు. ఆ గదికి గల రెండు తెరలను మెల్లగా ఒత్తిగించేసరికి హంసతూలిక తల్పం మీద పవలించి ఉన్న ఒక సుందరి కనిపించింది. ఏ సుందరి కోసమైతే విష్ణుశర్మ ఈ కష్టాలన్నీ పడుతూ ఉన్నాడో ఆ కనకప్రభే ఆమె. ఆశ్చర్యంతో అతను మరికొంచెం లోపలికి పోగా సరిగా కనకప్రభ వంటి స్త్రీయే ఇంకొక ఆమె మరొక హంసతూలిక తల్పం మీద శయనించి ఉన్నది. మరింత ఆశ్చర్యంతో విష్ణుశర్మ ఇంకా లోపలికి పోయి అక్కడి ఉద్యానవనంలో ప్రవేశించాడు. ఆ ఉద్యానవనం మధ్య ఒక చక్కని సరోవరం ఉన్నది. సరస్సు గట్టుపైన బంగారు జీనుగల పంచకళ్యాణి గుర్రం నిలబడి ఉన్నది. విష్ణుశర్మ దానిని ఎక్కుదామని సిద్ధపడేంతలో అది ఫిడీమని ఒక తన్ను తన్నింది. ఆ దెబ్బతో అతను ఆ సరస్సులో పడి మునిగిపోయాడు. అడుగుకంటా ఒక బుటక వేసి మళ్ళీ పైకి లేచేసరికి విష్ణుశర్మ అటూ ఇటూ పరికించి తాను ఇప్పుడు సరిగా విదర్భ దేశంలోనే ఉన్నట్టు తెలుసుకున్నాడు.
ఇదంతా స్వప్న కథలాగా తోచింది. తీరా చూచుకుంటే తను హేమద్వీపంలో ధరించిన విలువైన దుస్తులు, మణిహారాలు అవి స్పష్టంగా ఒంటి మీద కనబడుతున్నాయి. మరి అటువంటప్పుడు ఇదంతా కల అని ఎలా తోచి ఉండటం? మరునాడు విష్ణుశర్మ పరాక్రమరాజు కోటకు పోయి, నేను హేమద్వీపానికి వెళ్ళి వచ్చాను అని చెప్పేసరికి, అబ్బాయి, ఈసారి అబద్ధం ఆడినట్టయితే తల కొట్టించి కోటగుమ్మానికి వేళ్లాడగట్టిస్తాను సుమా అని హెచ్చరించాడు రాజు. విష్ణుశర్మ నిర్భయంగా తను చూచి వచ్చిన వింతలన్నీ చెప్పి తగిన తాత్కారాలు చూపించేసరికి కనకప్రభ ఉత్సాహభరితురాలై, శర్మ, నీవు నా చరిత్ర నాకు జ్ఞాపకం చెయ్యటంతోనే శాపవిముక్తి అయ్యింది. నాకు ఎవరైతే శాపవిముక్తి చేస్తారో వాళ్ళనే పెళ్ళాడాలని నిశ్చయించుకున్నాను. కనుక నన్ను పెళ్ళాడదలుచుకుంటే హేమద్వీపానికి వచ్చేయి అని చెప్పి తన మానవ శరీరం వదిలి మాయమైపోయింది. కూతురు అదృశ్యమైనందుకు రాజురాణి దుఃఖించారు. తరువాత విష్ణుశర్మ సరిగా మునుపటి దారినే బయలుదేరి రత్నద్వీపం చేరుకునేసరికి సత్యవ్రతుని కూతురు కనకావతి వచ్చి అతనితో, నన్ను నీకిచ్చి వివాహం చెయ్యాలని మా తండ్రి అనుకున్నాడు. కనుక ఆయన సంకల్పం నెరవేర్చటం నా విధి కదా అని అన్నది. విష్ణుశర్మ కనకావతిని వివాహం చేసుకున్నాడు. అప్పుడు కనకావతి భర్తతో, ఇప్పటికీ నా శాపం కూడా వదిలిపోయింది. నేను హేమద్వీపంలో ఉండే కనకరేఖకు రెండవ చెల్లెల్లి అంటూ తన చరిత్ర వెల్లడించింది. ఒక పెద్ద మేఘం మీద వారు ప్రయాణించి హేమద్వీపం చేరుకున్నారు. తరువాత విష్ణుశర్మ తన కోసం ఎదురుచూస్తూ ఉన్న కనకరేఖను, కనకప్రభను కూడా పెళ్లాడి ముగ్గురు అక్కా చెల్లెళ్లను రాణులుగా చేసుకుని సుఖంగా ఉంటున్నాడు. Singinadham jilakarra. సుమారు రెండు వందల ఏళ్ల క్రిందట మన దేశమంతటా చిన్న చిన్న రాజ్యాలుగా ఉండేది. ఒక్కొక్క రాజ్యాన్ని ఒక్కొక్క రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అయితే ఈ రాజులలో ఒకరికి ఒకరికి మధ్య ఎప్పుడూ కయ్యాలు కోటలాటలే కాని ఐకమత్యం అనేది లేనే లేదు. ఇద్దరు కయ్యమాడుకుంటున్నారంటే వేలెట్టి చూపటానికి మూడోవాడికి వీలవుతుంది కదా. అదే విధంగా జరిగింది మన దేశపు రాజుల విషయంలో. అది ఎలా జరిగింది అంటే, వర్తకం చేసుకుంటామని చెప్పి మూడు వేల మైళ్ళ దూరాన ఉండే తెల్లదొరల సీమ నుంచి మన దేశానికి వచ్చి దిగారు. వారు మన రాజులను ఆశ్రయించి తమ అభిలాషను వెల్లడించే వరకు, సరే దానికేముంది, అలాగే చేసుకోండి అంటూ మంచి మనసుతో మన రాజులు వాళ్లకు వెంటనే అనుమతి ఇచ్చారు. దొరలు వర్తకం సాగిస్తున్నట్టే ఉండి మన రాజులు జగడమాడుకోవటం కనిపెట్టారు.
భేష్, బాగానే ఉంది. ఈ హిందూ దేశపు రాజులు అవివేకుల్లాగా కనబడుతున్నారు. వాళ్ళలో వాళ్లకు పడక చస్తున్నారు. ఈ అదునులో మనం వాళ్ళ జగడాలను వృద్ధి చేసి వాళ్లను చేలదీసి ఒక మాటు ఒకరి పక్షం, ఇంకొకసారి మరొకళ్ళ పక్షం ఉన్నట్టు నటించి నాటకం సాగిస్తే రెండు పక్షాల వాళ్ళు కూడా మన పాలబడి మనకు లొంగి ఉంటారు. అప్పుడు వాళ్ళ రాజ్యాలను లాక్కొని మనమే పరిపాలించుకోవచ్చు. ఈ రాజులందరూ మన చేతి కింద కీలుబొమ్మలై చచ్చినట్టు పడి ఉంటారు అని ఆలోచించుకున్నారు. వాళ్ళ ఆలోచనకు తగినట్టుగానే అన్నీ అనుకూలంగా అమిరిపోయాయి. మన దేశపు రాజులను చేలదీసి కళ్ళను ఒకసారి రెండు వాళ్ళను ఇంకొకసారి చేరదీసి వాళ్లతోనూ వీళ్లతోనూ కూడా మీకు వచ్చిన భయం ఏమీ లేదు, మేము ఉండగా మీకు అపజయం ఏమిటి అంటూ వాళ్లకు పురి ఎక్కించడం ప్రారంభించారు. అందుచేత ఇప్పుడు రాజులలో ఎవరికి ఏపాటి శత్రుభయం కలిగినా వెంటనే పోయి రక్షకులులాగా కనబడే తెల్లదొరలను ఆశ్రయించజొచ్చారు. వీరు పోయి బాబు మీరే గతి అని ప్రాధేయపడేసరికల్లా దొరలు తమకు ఇష్టం వచ్చినట్టు షరతులు బిగించి వాళ్లను కుక్కల కళ్ళెంలో పెట్టి నొక్కి ఉంచేవారు. రాను రాను రాజులందరూ ఈ విధంగా లొంగదీసుకొని చివరకు ఒక పని చేశారు. మీ రాజ్యంలో ఇప్పుడు ఉంటూ ఉన్న సైన్యాలను తీసివేయాలి, వాటికి బదులుగా మా తెల్ల సైన్యాలను పెట్టి పోషించాలి అని నిరోధించారు. మన రాజులు చెయ్యగలది ఏమున్నది, అలాగే పోషిస్తాము అంటూ తల ఒగ్గక తప్పింది కాదు. ఇలా తెల్లదొరలు ముందు వర్తకానికని వచ్చి మూడడుగుల జాగాలో ఉంటూ చూస్తూ ఉండగానే ముప్పై కోట్ల మంది గల హిందూ దేశాన్ని పాలించే ప్రభువులు అయి కూర్చున్నారు. సరే, మన రాజులు దొరల ఆశ్రయం పొందారు, తీరిపోయింది. మరి వాళ్ళ వాళ్ళ రాజ్యాలలో ఉంటూ ఉండే సైన్యాల మాటేమిటి? వాళ్ళను తీసివేసి తమ తెల్ల సైన్యాలను పెట్టారే దొరలు. తొలగింపబడిన సైనికుల బ్రతుకు తెరువు ఎలాగా? ఈ ప్రశ్నలకు ఎవరూ జవాబు చెప్పేవారు కనబడలేదు. అప్పుడు ఈ సైనికులందరూ కూటంగా చేరి ఊళ్ళ మీద పడి దోచుకోవటం వృత్తిగా పెట్టుకున్నారు. ఈ దోపిడీగాళ్ల ముఠాలనే పూర్వం పిండారీ దండులని పిలిచేవారు. వీళ్ళు సైనికులుగా ఉన్నంతకాలము అదుపు ఆజ్ఞ ఉండేది. కానీ ఇప్పుడు అంతా స్వేచ్ఛే. అందుకని పండిన పంటలు దోచుకోవటం, పశువులను తోలుకుపోవటం, కొంపలు తగలబెట్టటం, నగానట్రా సరుకు సప్ప అంతా ఎత్తుకుపోవటం, ఎవరైనా ఎదిరిస్తే వాళ్లను తన్ని హింసించటం, ఇలా ఇష్టం వచ్చినట్లు సంచరించేవాళ్ళు. వాళ్ళు ఇట్లా సంచరించటంలో పట్టణాలన్నీ పాడైపోయాయి.
పిండారీలు వృత్తిచేత దొంగలే కావచ్చు. అనేక విధాల వాళ్ళు పొట్టకూటి కోసం పట్టణాలు నాశనమే చేయవచ్చు. అయినా వాళ్ళు ఇంతకు ముందు సైనికులుగా ఉన్నందువల్ల ఆ అలవాటును బట్టి ఇప్పుడు దోపిడీ వృత్తిలో కూడా ఒక పద్ధతి నియమము అనుసరించేవాళ్ళు. ఆ నియమం కూడా చాలా విచిత్రంగా ఉండేది. వాళ్ళు దోపిడీకి బయలుదేరే ముందు శృంగనాదం చేసేవారు. శృంగం అంటే కొమ్ము, నాదం అంటే శబ్దం. శృంగనాదం అంటే కొమ్ము బూర ఊదగా వినబడే ధ్వని. ఈ శబ్దం అదిగో పిండారీలు వస్తున్నారు సుమా, మీరు జాగ్రత్తలో మీరుండండి అని గ్రామస్తులకు హెచ్చరిక చెయ్యడం అన్నమాట. అందుచేత కొమ్ముబూర వినబడింది అనేసరికల్లా ప్రజలు హడులుకుంటూ అడవుల వంటూ పరుగులు తీసి ప్రాణాలు దక్కించుకునేవాళ్ళు. ఇదే సమయంలో ఇంకొక గమ్మత్తు కూడా జరిగింది. జీలకర్ర మొదలైన దినుసులు అమ్ముకోవటానికి విదేశాల నుంచి మన దేశానికి వర్తకులు వచ్చేవాళ్ళు. వాళ్ళలో ఒక వింత అలవాటు ఉన్నది. తాము వచ్చినట్టు ప్రజలకు తెలుపుడు కోసం వాళ్ళు కూడా ఒక విధమైన కొమ్ముబూరతో శబ్దం చేసేవారు. ఊరు బయట కొమ్ముబూర వినబడేసరికల్లా అది పిండారీ దొంగలు చేసే శబ్దము, జీలకర్ర వర్తకులు చేసే శబ్దము అమాయక ప్రజలకు తేడా తెలియక ఏ శబ్దం వినపడినా దొంగలే అనుకొని ఉన్నపాటున పరుగు పుచ్చుకునేవాళ్ళు. గ్రామంలో కాస్తంత తెలివైన వాళ్ళు ఈ తేడా కనిపెట్టి, ఓరి మీ కంగారు కాల, మీకు వచ్చిన భయం లేదర్రా, ఇది జీలకర్ర శృంగనాదమే గాని పిండారీల శృంగనాదం కాదు అంటూ భయపడి పారిపోయే అమాయకులను మందలించి ధైర్యం చెప్పేవాళ్ళు. ఓహో, ఇది జీలకర్ర శృంగనాదమేనా, అయితే పర్వాలేదు అనుకొని వాళ్ళు కూడా వెనక్కు మళ్ళీ కుదుట పడేవాళ్ళు. శృంగనాదం వినపడేసరికి గజగజ వణికిపోవలసిన ఆ రోజుల్లో జీలకర్ర వర్తకులు శృంగనాదానికి భయపడవలసిన అవసరం లేదనుకోవటం వల్ల ఏదైనా ఒక మనిషిని గురించి గాని ఒక పనిని గురించి గాని నిర్లక్ష్య భావాన్ని తెలపటానికి గాను ఆ పోదు జీలకర్ర శృంగనాదమున్ను అనే స్వరంతో ఈ సామెత వాడుకలోకి వచ్చింది. ఇది జీలకర్ర శృంగనాదమే కదా, అయితే పర్వాలేదు అని ప్రజలు అనే మాటలు క్రమేపీ అటు నుంచి ఇటు తిరగబడి Singinadham jilakarraగా మారిపోయి అమల్లోకి వచ్చింది.